నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వృత్తి వ్యాపారాల్లో తాము అనుకున్నది సాధించుకోగలుగుతారు. ఉద్యోగ విషయంలో అధికారులతో జాగ్రత్తగా మీరు మాట్లాడుతూ ఉండాలి. అలాగే వ్యవహారికపరమైనటువంటి అంశాలను పూర్తి చేయగలుగుతారు. ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అనుకూలతలు పొందుతూ ఉంటారు. అధికారులతో సమావేశాల్లో పాల్గొంటారు. అసంతృప్తులతో కూడుకున్నటువంటి సందర్భాలను అధిగమిస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. బాధ్యతతో వ్యవహరించి అధికారులు అప్పజెప్పిన పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఎలాంటి పని చేపట్టిన సమయంలో అయినా సరే మిమ్మల్ని మీరు జాగ్రత్తగా తీర్చిదిద్దుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వ్యాపారంలో అనుకూలతలు ఉంటుంటాయి. కుటుంబ పరంగా ఖర్చులు పెరిగినప్పటికీ భవిష్యత్తు ఆనందంగా ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాదులలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడుతుంటాయి. వేరువేరు రూపాలలో వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటుంటారు. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. రావలసిన బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో తీరిక లేకుండా గడుపుతూ ఉంటారు. వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలకు విలువలు పెరుగుతూ ఉంటాయి. అలాగే వ్యాపార సంబంధమైనటువంటి ప్రయోజనాల్లో జాగ్రత్తగా ఉండాలి. సమస్యలు కూడా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టాక్షరి నామాన్ని జపం చేస్తూ ఉండాలి.
తులారాశి వాళ్లకు ఈరోజు వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఇతరులతో మాట్లాడే సందర్భంలో అభిప్రాయ భేదాలు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. చిన్నపిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార సంబంధమైన, ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృత అభిషేకము నిర్వహించి కర్పూర నీరాజనమును సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. వ్యాపారాల్లో గతము కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు కొన్ని చికాకును కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు సంతోషంగా పూర్తి అవుతూ ఉంటాయి. ఆర్థిక స్థితిగతుల విషయంలో పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తూ ఉంటాయి. ప్రయాణాలు కూడా అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వేణుగోపాల స్వామివారు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో అంచనాలకు చేరుకునే అవకాశాలున్నాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉపాధి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపార్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. నాయకులతో మనస్పర్ధలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. కుటుంబ పెద్దలను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ వ్యవహారిక విషయాల్లో ఉన్న సమస్యలను జాగ్రత్తగా అధిగమిస్తూ ఉండాలి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు ఉంటుంటాయి. ఇక అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీకున్నటువంటి పరిచయాలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.